Hi friends, నమస్తే అందరికీ. Welcome to Karthi channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. అండ్ ఇంక ఈ వీడియో వచ్చేసి సమ్మర్ వచ్చేసింది కదండి. ఇంకా మనం హాట్ హాట్గా కాకుండా కూల్ కూల్గా అన్నీ తీసుకోవాలి. అండ్ కూల్గా అంటే cool water and cool drinks అయితే కాదండి, మన హోమ్ మేడ్ కూల్ డ్రింక్స్ ఉన్నాయి కదా చాలానే, అవైతే తీసుకోవడం అయితే హెల్త్కి చాలా మంచిదనమాట. అంతేకాని బయట దొరికే కూల్ డ్రింక్స్ జోలికి అయితే అసలు వెళ్ళొద్దండి. అండ్ మన ఇంట్లో పెట్టిన ఐస్ వాటర్ కూడా అంత మంచివి కావు మనకి. ఇంకా మనం ఇంట్లోనే చేసుకునే కూల్ డ్రింక్స్ అయితే అన్నాను కదా, వాటిలో ఫస్ట్ వచ్చేసి బార్లీ వాటర్ అండి. ఇది మనకి హెల్త్కి ఎంతో మంచిదనమాట. అండ్ దీనివల్ల బెనిఫిట్స్ కూడా చాలానే ఉన్నాయి. షుగర్ లెవెల్ కంట్రోల్లో ఉంటుంది, అండ్ బ్లడ్ షుగర్ అండ్ అలాగనే బీపీ, ఇంకా దీనివల్ల చాలా అయితే హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కంపల్సరీ కూడా హోమ్ మేడ్ ఇంట్లోనే చేసుకుని వాటర్ తాగడం వల్ల అందరికీ కూడా హెల్త్ బాగుంటుంది. ఇంకా అలానే ఇంకా ఉన్నాయండి, అవి కూడా నేనైతే మీ అందరికీ కూడా షేర్ చేస్తాను. ఇంకా తెలిసిందే కదా, మనకు వాటర్ అయితే కంపల్సరీ తీసుకోవాల్సింది. వాటితో పాటు మనం ఇవి కూడా మన డైట్లో అయితే ఇంక్లూడ్ చేసుకున్నామంటే మనకైతే మాత్రం సమ్మర్ హ్యాపీగా గడిచిపోతుంది అనమాట. నేనైతే కంపల్సరీ సమ్మర్ వచ్చిందంటే ఇవన్నీ కూడా నేను మా పిల్లలకైతే ఇస్తానని మేము కూడా తీసుకుంటామండి. అందులో ఫస్ట్ అయితే చెప్పాను కదా బార్లీ వాటర్. నేనైతే నాకు బార్లీ దొరకలేదండి, బార్లీతోనే ఎప్పుడు చేస్తాను నేను. కానీ ఈసారి ఇంకా ఆయన పౌడర్ తీసుకొచ్చారు, సర్లే కదని చెప్పేసి చేశాను దాంతోనే. ఫస్ట్ చూసారు కదా, ఫస్ట్ అయితే 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నానండి. అవి గ్యాస్ మీద పెట్టాక ఒక 2 బబుల్స్ వచ్చినాయండి. బబుల్స్ వచ్చాక ఇంకా మరుగుతున్నాయి అన్నప్పుడు ఇంకా ఒక 2 స్పూన్స్ అయితే పౌడర్ తీసుకుని వాటర్లో కలిపి బాగా లంప్స్ ఏమీ లేకుండా, అంటే ఉండలు కట్టకుండా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఆ మరిగే నీటిలో పోసుకోవాలి. పోసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా కలుపుకోవాలండి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక 2-3 పొంగులు రానిచ్చి బాగా మరగనిచ్చాక ఇంకా దింపేసుకోవడమే అనమాట. లాస్ట్లో అయితే నేనైతే కళ్ళుప్పు వేసుకున్నానండి. ఎవరిష్టం వాళ్ళది కళ్ళుప్పు వేసుకోవచ్చు, అండ్ అలాగే షుగర్ వేసుకోవచ్చు, లేకపోతే లెమన్ కూడా స్క్వీజ్ చేసుకుని మనం తాగొచ్చు. నేనైతే ఇంకా కళ్ళుప్పు వేసాను. మాకు పిల్లలకైతే ఇలా టేస్ట్ నచ్చుతుందనండి. ఇంక ఇలా అయితే నేనైతే పిల్లలకి ఇచ్చాను అనమాట. అంటే గ్లాసులు కూడా కొంచెం చేంజ్ చేసామనుకోండి, వాళ్ళు కూడా తాగడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారని నేనైతే గాజు గ్లాసులు అయితే వేశాను. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తాగుతారు, వాళ్ళకి అలవాటేనండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.